హాయ్ అందరికీ, welcome to Bhagyanagaram Vantillu. భాగ్యనగరంలో ఉండి భాగ్యనగరంలో ఫేమస్ అయిన చార్మినార్ చూపించకపోతే ఎలా? ఈరోజు నేను మీకు Charminar Night View వ్లాగ్ చేస్తున్నానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు చార్మినార్లో స్ట్రీట్ షాపింగ్ ఎలా ఉంటుంది, నైట్ వ్యూ ఎలా ఉంటుంది, మొత్తం ఈ వీడియోలో చూపించబోతున్నాను. Let's start our video. చూసారా నైట్ వ్యూ ఎంత బాగుందో? చార్మినార్లో స్ట్రీట్ షాపింగ్ అయితే అన్నీ దొరుకుతాయి, చాలా తక్కువ కాస్ట్ కూడా. అండ్ ఇదే మన చార్మినార్, భలే ఉంది కదా. పొద్దున్న కన్నా నైట్ వ్యూ చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా చార్మినార్ విజిట్ చేయాలనుకుంటే ఈవినింగ్ 6 తర్వాత, అది కూడా అసలు వీకెండ్ అస్సలు ప్లాన్ చేసుకోకండి, ఫుల్ క్రౌడ్ ఉంటుంది వీకెండ్ అయితే. వీక్ డేస్లో అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది. చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో, A to Z డ్రెస్సులు, గాజులు, చెప్పులు, బెడ్షీట్లు అన్నీ తక్కువకే దొరుకుతాయి. Pillow covers and door mats. నేనైతే డోర్ మ్యాట్స్ తీసుకున్నాను, 4 డోర్ మ్యాట్స్ జస్ట్ 100 రూపీసే. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ పర్ఫ్యూమ్స్ చాలా ఉంటాయి. చూసారా పర్ఫ్యూమ్ షాప్ ఇదంతా భలే ఉంటుందండి. గాజులు అయితే ఇంకా నాకు మోస్ట్ ఫేవరెట్, చాలా తక్కువ కాస్ట్కే వస్తాయి. లైటింగ్ కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ చూస్తే మనకు అంత అనిపించదు, కానీ నైట్ లైటింగ్తో జిగేలు జిగేలు అంటాయి మొత్తం అంతా. మీరు చార్మినార్ విజిట్ చేసేటప్పుడు పక్కా నైట్ విజిట్ చేయడానికే ట్రై చేయండి. బ్యాంగిల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ స్ట్రీట్ షాపింగ్సే, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్. ఇంకా అమ్మాయిలకైతే పండగేనండి, ఇష్టం వచ్చినన్ని కొనుక్కోవచ్చు. ఇక్కడైతే మామిడికాయ ముక్కలు కూడా అమ్మేస్తున్నారు. పచ్చి మామిడికాయ ఉప్పు కారం పెట్టుకుని తింటే భలే ఉంటుంది కదా. ఇదిగో మన చార్మినార్. నేను వెళ్ళిందైతే వీకెండ్ వెళ్ళలేదు, అందుకే కొంచెం ఖాళీగా ఉంది, వీడియో తీసుకునే ఛాన్స్ కూడా వచ్చింది. చెప్పులు చూడండి ఎన్ని రకాల చెప్పులు ఉంటాయో, ఎన్ని మోడల్స్ ఉంటాయో. అన్నీ 200 నుంచే స్టార్ట్ అవుతాయి, 100 కూడా ఉంటాయి. పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఈ లైటింగ్ లవ్ సింబల్ అయితే నాకు భలే నచ్చింది, తీసి వీడియో తీసుకున్నా. చాలా బాగుంది కదా. మీరు మీ చిన్నప్పుడు వీటితో ఆడుకున్నారా? కలర్ కలర్ ల్యాంపులు చూడండి, ఇవన్నీ నైట్ అయితేనే చూడడానికి బాగుంటుంది కదా. అండ్ ఇయర్ రింగ్స్ అయితే బోల్డ్ అని 10 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఇవన్నీ పర్ఫ్యూమ్స్ చూడండి ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి పర్ఫ్యూమ్స్ అయితే. చార్మినార్కి వెళ్ళిపోయి నెక్స్ట్ గాజుల సెక్షన్. అమ్మాయిలకి ఇష్టమైంది గాజులు కదా. చూడండి ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో, అన్నీ చాలా తక్కువ కాస్టే. నేనైతే నా మ్యారేజ్కి హైదరాబాద్ చార్మినార్ నుంచే గాజులు తెప్పించుకున్నాను. భలే ఉంటాయండి, చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి. చూడండి ఎన్ని మోడల్స్. నాకైతే అన్నీ కొనేయాలనిపించింది, అన్నీ కొనలేము కదా. సిల్వర్, గోల్డ్, మట్టి గాజుల్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఇయర్ రింగ్స్. ఇదైతే అన్ని సైడ్ యాంగిల్స్ నుంచి చార్మినార్ని అయితే కవర్ చేశాను. మేము నైట్ వెళ్ళడం వల్ల పైకి ఎక్కడానికి ఛాన్స్ లేదు. పైకి ఎక్కాలనుకుంటే ఈవినింగ్ 5 లోపే ప్లాన్ చేసుకోండి. అండ్ 1 గ్రామ్ జ్యువెలరీ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ స్టిక్కర్స్, నెయిల్ పాలిష్లు చాలా తక్కువ రేటు, కానీ బేరం అయితే గట్టిగా ఆడాలి. వాళ్ళు చెప్పిన రేటుకి అయితే అస్సలు అడగకూడదు. అండ్ చార్మినార్ ఫేమస్ అయిన అమ్మవారి టెంపుల్ ఉంది కదా, భాగ్యలక్ష్మి దేవాలయం ఇదే. ఇది కూడా మేము వెళ్ళే టైంకి క్లోజ్ అయిపోయింది. నేనైతే 11 అలా వెళ్ళాను. ఈ టెంపుల్ 9 వరకు ఓపెన్లోనే ఉంటుంది. అమ్మవారి దర్శనం చేసుకోవాలనుకున్న వాళ్ళు 9 లోపు రండి, చాలా బాగుంటుంది. ఇదేమో మసీదు పక్కనే ప్రార్థనలు చేసుకుంటున్నారు. మక్కా మసీద్ అంటారు కదా. మార్నింగ్ అయితే బోల్డ్ అన్ని పావురాలు ఉంటాయి. ఆ వ్యూ నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, తినడానికి తాగడానికి ఫుల్ ఉంటాయి. చార్మినార్లో ఫుడ్ కూడా చాలా ఫేమస్, ఫుల్ క్రౌడ్. ఇరానీ చాయ్ అయితే భలే ఉంటుంది. నేను టేస్ట్ చూడలేదు కానీ వీడియోస్లో చూశాను. ఇదే మక్కా మసీదు. మా చిన్నప్పుడు ఎప్పుడో థర్డ్ క్లాస్లో వచ్చినప్పుడు నేను మార్నింగ్ వచ్చాను. అప్పుడైతే బోల్డ్ అన్ని పావురాలు. చూడండి, ఇవన్నీ వాచ్లు 100 రూపీస్ నుంచే స్టార్ట్. భలే ఉంది కదా స్ట్రీట్ షాపింగ్ అయితే. మీరు కూడా తప్పకుండా స్ట్రీట్ షాపింగ్ చేయాలనుకుంటే నైట్ ప్లాన్ చేసుకోండి, వ్యూ అంతా బాగుంటుంది. గాజులు చూస్తే నాకైతే ఇవన్నీ మట్టి గాజుల్లో చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో, అన్ని గాజులు కొనేయాలనిపించింది నాకైతే. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ కూడా చూడొచ్చు. మల్బరీస్ అంట, నాకైతే ఎప్పుడు తెలీదు, నేనైతే ఫస్ట్ టైం చార్మినార్లోనే చూసాను. ఈ బాక్స్ కాస్ట్ 150 రూపీస్. మీరు ఎవరైనా మల్బరీ ఫ్రూట్ తింటే కామెంట్ చేయండి. ఇదేనండి మన చార్మినార్ వ్లాగ్. నచ్చితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో హైదరాబాద్లో కామెంట్ చేసేయండి. బాయ్ బాయ్, ఉంటాను మరి.